ఒక సిస్టర్ నాకు ఫోన్ కాల్ చేసి మాట్లాడుతుంది, అక్క నాకు క్యాన్సర్, మీరు నా కోసం ప్రార్థన చేయండి అక్క, నాకు ఒక్క పాప ఉంది, కీమోస్ తీసుకుని నేను చాలా బలహీనమైపోయాను, మరణ పడకలో ఉన్నాను, అసలు మరణ పడక, ఆ పడకలో నుంచి పైకి లేవలేని పరిస్థితి. నా పరిస్థితిని చూసి నా వాళ్ళందరూ దూరం అయిపోయారు. నా బాధను చూసి నా దగ్గరకు వచ్చి నాకు సహాయం చేయవలసిన నాతో పుట్టిన అక్కలు చెల్లెళ్ళు నాకు దూరం అయిపోయారు. తమ్ముడు సరే సరే, చివరికి అక్క నా జీవితం ఏంటో తెలుసా, నేను కట్టుకున్న నా భర్త కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎలాగమ్మా మరి భర్త విడిచిపెట్టి వెళ్తే? అలాగేనక్క, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, కీమోస్ తీసుకుని వస్తున్నాను, చేతగాక పడుకుంటున్నాను, నా కూతురికి వంట చేసి